హాయ్, నమస్కారం. Welcome back to Ambapati Products. ఈ రోజు వచ్చేసి కొత్త కొత్త కలర్ కలెక్షన్ తీసుకొచ్చాము. ఎందుకంటే ఇప్పుడు మనకి మకర సంక్రాంతి వస్తుంది, మళ్ళీ వెడ్డింగ్ సీజన్ వస్తుంది, శివరాత్రి కూడా వస్తుంది, ఉగాది కూడా వస్తుంది. వాటన్నిటికంటే ముందు ఇంకా మేము కొత్త కొత్త కలెక్షన్ తీసుకొచ్చాము. ఈ రోజు ఈ అ- అన్నయ్య గారు చెప్తారు.
ఓకే, చాలా చాలా కలెక్షన్స్ అయితే వచ్చేసింది. పార్స్వి ఫస్ట్ ఐటమ్ ఏముంది? పార్స్వి. ఇందులో కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
పాస్
ఇంకా ఏమేమి చూపిస్తాము మీకు చెప్తాము. సీక్వెన్స్ సిల్క్ ఒకటి, తర్వాత ఇది వచ్చేసి నువ్వా సిల్క్ ఒకటి, తర్వాత మాహి సీక్వెన్స్ ఎన్గులు వచ్చింది.
మా నువ్వా మాహి
ఇందులో కూడా ఇంకోటి ఉంది మనకి నకాసి సిల్క్. చాలా చాలా కేటలాగ్స్ న్యూ న్యూ వచ్చేసింది. ఫస్ట్ చూపిస్తాము పార్స్వి సిల్క్. పార్స్వి సిల్క్ లో ఏం డిఫరెంట్ లుక్ లో ఉంది. వా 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 అస్సలు ఈ టైప్ కలెక్షన్, ఈ టైప్ వెరైటీ ఎక్కడైనా దొరుకుతుంది. అంబాపతి అంటే ఆల్వేస్ న్యూ, అంబాపతి అంటే తృప్తి, అంబాపతి అంటే మీకు కావాల్సింది వెరైటీ ఎక్కడైనా దొరికే దొరకదు ఐటమ్ ఈ అంబాపతిలో దొరుకుతుంది. పళ్ళు చూడవచ్చు ఎంత సూపర్ లుక్ లో వచ్చింది. ఎలా ఉంది భవానీ గారు?
చాలా బాగుంది. పళ్ళు మాత్రం సూపర్ లుక్ లో వచ్చింది.
వా బా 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 బా
బ్లౌజ్ వచ్చేసి మన చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి వచ్చింది.
వచ్చింది. ఓకే, ఇందులో మెయిన్ బెనిఫిట్ తెలుసా?
చాలా బాగుంది శారీ.
ఇరవై నాలుగు పీసులు వస్తాయి కానీ ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేరే వేరే, ఒక్కటే కూడా సేమ్ రాదు. పిక్ అండ్ చూజ్ ఆప్షన్ కూడా ఉంది. మీకు ఆరు నచ్చింది, ఎనిమిది నచ్చింది, పది నచ్చింది కూడా ఇస్తాము. చూడండి colour, design, quality, variety. Open చేస్తే ఓపెన్ చేసి చూపించాలంటే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేసి ప్రతి సాడీ ఓపెన్ చేసి చూపిస్తాము. ఇరవై ఒక ఇరవై నాలుగు పీసులు డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో ఉంది పార్స్వి కేటలాగ్లో. ఓకే, ఓపెన్ చేసి చూపించాలా? వీడియో కాల్ చేయండి, తొందరగా వీడియో కాల్లో చూపిస్తాము. నెక్స్ట్ వచ్చేసి సీక్వెన్స్ సిల్క్. సీక్వెన్స్ సిల్క్ కొంచెం ఓపెన్ చేసి చూపించండి. ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాము. మంచి మంచి బట్టాతో చాలా సాఫ్ట్ ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ ఆపోజిట్ బ్లౌజ్లో వచ్చారు. ఓకే, వా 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 డిజైన్, కలర్, క్వాలిటీ, వెరైటీ ఎంత సూపర్ సూపర్. ఆల్ ఓవర్ సాడీకి ఈ జరీ లైనింగ్స్ ఉన్నాయి, ప్లస్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా, బ్లౌజ్ ఎలా ఉంది అండి? ఇది బ్లౌజ్ అండ్ బార్డర్, బార్డర్ చూపించండి.
బ్లౌజ్ చాలా బాగున్నది. హా, బార్డర్ చాలా బాగుంది. గ్రీన్ కలర్ లో ఇచ్చారు బార్డర్, జరీ తోటి బాగుంది.
ఓకే, జరీ తోటి. ఇది కూడా జరీ కూడా సాఫ్ట్ జరీ ఉంది.
సాఫ్ట్ జరీ, ఇట్లా మనకి కుచ్చుకోదు అన్నట్టు జరీ అనేది సాఫ్ట్ గా ఉంటది.
సీక్వెన్స్ సిల్క్ లో కలర్ చూడండి, కలర్ మ్యాచింగ్ మనకి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి కలర్ మ్యాచింగ్ కూడా.
కలర్ చూడండి,
Instagram trending saris, Instagram trending colours, colour matching చూడండి. అండ్ ప్యాకింగ్ కూడా ఈ టైప్ సూపర్ ప్యాకింగ్ వస్తుంది. పౌచ్ ప్యాకింగ్ లో కావాలా, బాక్స్ ప్యాకింగ్ లో కావాలా, లేకపోతే ప్లాస్టిక్ బాక్స్ లో కావాలా కూడా అవైలబుల్ ఉంది. ప్రతి సారీకి ఫోటో కూడా వస్తుంది. ఓకే, ఈ టైప్ కూడా చాలా చాలా మంచి మంచి కలెక్షన్ వచ్చేసింది. నెక్స్ట్ రకం చూపిస్తాము. నెక్స్ట్ కేటలాగ్ వచ్చేసి మనకి నువ్వా సిల్క్.
నువ్వా
నువ్వా సిల్క్ లో ఏ టైప్ ఉన్నాయి భవానీ గారి చూపిస్తున్నారు.
నువ్వా సిల్క్ లో చూడండి, బ- బార్డర్ వచ్చేసి రిచ్గా ఉన్నది, చాలా బాగుంది.
వా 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 డిఫరెంట్ లుక్లో ఇచ్చారు.
ఇది మనకి గుచ్చుకునేది అనేది ఏమి ఉండదు అన్నట్టు, చాలా సాఫ్ట్ గా ఉంటది.
ఇప్పుడు
జరీ కుచ్చుకునుడు ఇట్లా ఏముండదు, శారీ స్మూత్ గా ఉంటది.
ఏం ఉండదు. ఓకే, రిచ్ లుక్, డబల్ లాభం వచ్చే ఐటమ్ ఇది ఇప్పుడు చూపిస్తాము మీకు. ఇదిగోండి, super collection, super hit design ఉంది. ఇందులో కూడా పళ్ళు కూడా రిచ్ లుక్ లో ఉంది, బ్లౌజ్ కూడా రిచ్ లుక్ లో ఉంది. ఇందులో ఇందులో డ్రెస్ ఇది కలర్ చూపిస్తాము. ఇదిగోండి, కలర్ మ్యాచింగ్ కూడా pastel colour type, new colour, English colour type matching లో ఉన్నాయి చూడండి. నూవా సిల్క్ లో కూడా డిఫరెంట్ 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 లుక్ లో ఒక ఐదు ఆరులో కలర్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ ఇందులో కూడా ఫోటోతో సహా పౌచ్ ప్యాకింగ్ కావాలా, పౌచ్ ప్యాకింగ్ కూడా అవైలబుల్ ఉంది. ఓకే, నెక్స్ట్ రకం చూపిస్తాము, Mahi sequence.
Mahi Silk sequence
Okay, Mahi sequence లో కలంకారీ టైప్ డిజైన్ ఉంది. సాఫ్ట్ అంటే బాగా సాఫ్ట్ అండి. వా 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 వా
ఎలిఫెంట్ డిజైన్ తో నుండి చాలా బాగుంది శారీ వచ్చేసి.
చాలా అంటే ఎంత రఫ్ అండ్ టఫ్ స్మూత్ ఎంత ఉంది.
మళ్ళా స్మూత్ గా ఉన్నది శారీ కూడా.
ఓకే, సీక్వెన్స్ బార్డర్ ఇచ్చారు, ఎందుకులు వచ్చింది, పళ్ళులో రిచ్ లుక్ టైప్ ఉంది. అండ్ ఆల్ ఓవర్ సాడీకి కూడా ఈ టైప్ ఎందుకులు ఇచ్చారు. ఇది చూడండి, డిఫరెంట్ లుక్లో బ్లౌజ్ కూడా, బ్లౌజ్లో కూడా డిఫరెంట్ లుక్ ఇచ్చారు. ఈ టైప్ బ్లౌజ్ ఉంది. ఓకే, ఇది మనకి ఏ silk? Mahi silk, Mahi sequence silk.
హా, Mahi silk
Okay, ఇందులో కలర్ మ్యాచింగ్ చూపియండి.
కలర్ మ్యాచింగ్ ఇది.
వా, బ్లాక్లో కావాలా? బ్లాక్ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కలర్. ఓకే, ఈ టైప్ కలెక్షన్. వా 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 కలర్ మ్యాచింగ్ కూడా super super hit. And softness చూడండి, సాఫ్ట్నెస్, క్వాలిటీ, వెరైటీ, ఈ అన్ని ఐటమ్ మీకు అంబాపతి టెక్స్టైల్ దొరుకుతుంది. ఇది కూడా ఆరు నెలల వరకు ఎక్స్చేంజ్, క్యాష్ ఆన్ డెలివరీ, అంటే రిస్క్ లేకుండా బిజినెస్ చేయాలంటే డైరెక్ట్ వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంది. సూరత్ రావాలంటే సూరత్ వచ్చి కూడా సెలెక్షన్ చేయండి. కంపెనీ తరపుతో railway station, Surat railway station to company తరపుతో pickup dropping కూడా ఫ్రీ ఉంది మీకు. మీకు ఒక్కటే పని చేయండి, వచ్చే ముందు దిగే ముందు కాల్ చేయండి, డైరెక్ట్ కంపెనీ తరపుతో ఒక మంచి మీకు పికప్ చేయడానికి వస్తుంది. ఓకే, నెక్స్ట్ రకం చూపిస్తాము, నకాసి సిల్క్. ఇది చూడండి, నక్కాసి సిల్క్ లో కూడా super hit super hit design ఇచ్చారు. బాందని మోడల్ టైప్ ఉంది. అండ్ ఇక్కడ చూడొచ్చు బార్డర్ లో ఇది వర్క్ ఉంది, మొత్తం థ్రెడ్ వర్క్ టైప్ వర్క్ ఉంది. ఆల్ ఓవర్ సీరా కూడా సూపర్ ఇచ్చారు. పళ్ళు, ఇది పళ్ళు, పళ్ళు ఓకే,
హా, ఇది పళ్ళు
ఇది పళ్ళు.
ఎలిఫెంట్ డిజైన్స్ తోటి మళ్ళీ ఫ్లవర్ డిజైన్స్ తోటి ఉన్నది పళ్ళు.
ఓకే, బ్లౌజ్ ఇదిగోండి, డిఫరెంట్ లుక్లో బ్లౌజ్లు కూడా ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చేసి ఇది.
ఈ టైప్ ఈ అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో న్యూ కలెక్షన్స్ వచ్చేసింది అండి.
శారీ మొత్తం ఇలా ఉంటది.
ఓకే, మన దగ్గర పాత స్టాక్ ఏం లేదు, ఓన్లీ కొత్త స్టాక్ ఏ ఉంటుంది, డ్యామేజ్ రాదు. అండ్ మనకి ఇదిగోండి, ఇందులో కూడా కలర్ కూడా మంచి మంచి ఉన్నాయి, డ్యామేజ్ అసలు ఉండదు మన దగ్గర, ఓన్లీ ఫ్రెష్ సరుకు ఉంటుంది. సెకండ్ క్వాలిటీ అండ్ న్యూ కలెక్షన్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ ఐటమ్సే ఉంటుంది. ఈ టైప్ కలెక్షన్స్ కూడా చాలా చాలా ఉన్నాయి మన దగ్గర. ఇది చూపించారా?
హా.
ఓకే, ఈ టైప్ మంచి మంచి కలెక్షన్స్ వచ్చేసింది. ఇదిగోండి, సీమర్ కూడా ఒకటి ట్రెండింగ్లో ఉంది కాబట్టి మనకి ఇందులో కూడా చాలా చాలా న్యూ న్యూ కలర్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది.
మీకు కావాలంటే ఏం చేయాలి? ఎవరికైనా కావాలా ఈ టైప్ సరిపోదా?
కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందిగా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉన్నది.
కాంటాక్ట్ అవ్వండి.
వీడియో కాల్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.
వా వా వా, ఈ టైప్ చాలా చాలా కలెక్షన్. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఓకే
మళ్ళీ మీరు ఈ వీడియో ఎక్కడ నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి, ఏ ఊరు నుండి చూస్తున్నారో.
okay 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 right okay సరే. ఈ టైప్ మీరు మీరు కూడా మీరు కూడా ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తీసుకొని మంచి మంచి లాభంలో సేల్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వీడియో కాల్ సెలెక్షన్ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, ఆరు నెలల వరకు ఎక్స్చేంజ్ కూడా ఉంది. కాబట్టి మీరు కూడా ఈ టైప్ కలెక్షన్ తీసుకోండి. ఇంకా మన Jay Ambapati Products Telugu ఛానల్ని లైక్, కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. కితనే?